మీరు ఒక ముఖ్యమంత్రి తీసుకుంటున్నారా అదే పొద్దున్న ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అంటే దానికి ఏమేమి కావాలి అప్లికేషన్ అప్లికేషన్ ఇది ఇది అప్లికేషన్ ఇది ఎక్కడ దొరుకుతుందండి ఇంటర్నెట్ నుంచి వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని తీసుకోవాలి దాని తర్వాత దీంతో పాటు ఏమేం ప్రూఫ్స్ తీసుకురావాలి ఆధార్ కార్డులు ఇంకా అడ్రస్ ప్రూఫ్ కోసం అని చెప్పి ఎలక్ట్రిక్ కరెంటు బిల్ అయినా గ్యాస్ బిల్ అయినా ఓకే మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడే అప్లై చేసుకోవాలా ఫర్ ఎగ్జాంపుల్ టెండెన్స్ అయినా అప్లై చేసుకోవచ్చు జస్ట్ ఇంటి కరెంట్ బిల్ గానీ ఏదన్నా ఉంటే గ్యాస్ బిల్ ఉందా సార్ అండ్ నాకు ఇంకొక డౌట్ అండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తన రేషన్ కార్డు వాళ్ళ అమ్మ ఇంట్లో ఉంది మళ్ళీ ఇప్పుడు మ్యారేజ్ అయ్యి వచ్చేసారు వాళ్ళు మళ్ళీ అందులో నుంచి డిలీట్ చేసుకోవాలంటే వస్తుంది డిలీట్ చేసుకోవడానికి మళ్ళీ ఏమన్నా అప్లై చేయాలా స్పెషల్గా మళ్ళీ మళ్ళీ అక్కడ డిలీట్ చేయకుండా ఇక్కడ ఉంటే రెండు పేర్లు పేర్లున్నాయని రావేమో వాళ్ళు అంటే ఇప్పుడు తనది వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ దాంట్లోనే ఉంటుంది కానీ సపరేట్ ఉంటేనే బాగుంటుంది కదా లేదు అదే తను ఇందాక అదే చెప్పారు ఒకవేళ అక్కడ ఉన్నది పాత దాంట్లో మీరు డిలీట్ చేసి మీరు సపరేట్ గా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు ఇందులో యాడ్ చేయాలండి ఇప్పుడు మీరు మ్యారేజ్ అయింది పిల్లలు పుట్టారు కొత్తగా వాళ్ళ యాడ్ చేసి వాళ్ళ ఆధార్ కార్డ్ తీసుకొని వచ్చి వాళ్ళకి అంతే జెండర్ మేల్ ఫీమేల్ మళ్ళా అదే సెల్ఫోన్ రేవంత్ రెడ్డి గారు మీరు ఒక ముఖ్యమంత్రి సంవత్సర కాలంలో మీరు గెలిచారు ఓట్లు ప్రజలు ఓట్లేస్తే మీరు గెలిచారు కానీ మాకు అసలు కాంగ్రెస్ పార్టీ పాలన నడుస్తుందా సర్వే పార్టీ పాలన నడుస్తుందా అర్థం అవట్లేదు అంటే అంటే సర్వేల పేర్ల మీద సర్వేల పేర్ల మీద లేచి మేము రోడ్ల మీదనే ఉండాల్సి వస్తుంది కానీ దయచేసి ఇప్పటికన్నా సరే రేషన్ కార్డులు తీసుకుంటున్నారు మేము ఇస్తాము మేము ప్రజలము అంటే అమాయక్కల్లో అమ్మో లేకపోతే మీ పైన నమ్మకంతో మేము రోడ్ల మీదకి వచ్చి ఇస్తున్నాం కానీ దయచేసి ఇవన్నీ ఇష్యూ చేయండి దయచేసి ఇవన్న ఇష్యూ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను టైం వేస్ట్ అయిపోతుంది యూత్ ఎస్పెల్లతో ఇప్పటికి మన డివిజన్ లో పెట్టుకున్న అందరికీ కూడా రాకుండా ఉదుకునేది లేదు ఎందుకంటే ఇంత మంది మీరు మూడు మూడు సార్లు నాలుగు సార్లు అన్ని పని వదులుకొని వస్తున్నారు సో మనకి ఇప్పుడు వాళ్ళు పెట్టిన ప్రాసెస్ తప్పనట్లేదు ఓకే గవర్నమెంట్ పని గవర్నమెంట్ చేసుకొని కానీ ఇవ్వకుండా బాధిస్తాను అంటే ఎన్ని సార్లు వచ్చి పెట్టిన ఇవ్వలేను మున్నీరు అట్లా కదండీ